ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. mangalagiri శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో ఈ నెల 18వ తేదీ నుంచి 27 వరకు జరిగే శ్రీ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో భాగంగా తొలి రోజైన మంగళవారం స్వామివారి పెండ్లి కుమారుని ఉత్సవం జరిగింది. ఉత్సవానికి పట్టణానికి చెందిన జంజనం నాగేంద్రరావు, విజయలక్ష్మి దంపతులు కైంకర్యపరులుగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో మాజీ trust board chairman Bhogi Koteswararao, Shri Sitarama Kovila మాజీ చైర్మన్ వాకా మంగారావు, మాజీ ధర్మకర్త కొల్లి వెంకట బాబురావు, పురోహితులు టి శ్యామసుందర శాస్త్రి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ది 18/2/2025 జయవారం అనగా మంగళవారం శ్రీ గంగా ప్రవరంబా సమేత మల్లేశ్వర స్వామి వారికి నవాన్నీక దీక్ష అనగా స్వామివారి మహాశివరాత్రి పురస్కరించుకుని 9వ రోజుల ముందు ఈరోజు పెండ్లి కుమారుణ్ణి పెండ్లి కుమార్తె అయిన శ్రీ గంగా ప్రవరమ్మ మల్లేశ్వర స్వామి ఉత్సవమూర్తికి వధూవరులుగా తీర్చిదిద్దన అయిన సమయం కాబట్టి ఈ 18వ తేదీ నాడు ఉదయం స్వామివారికి అభిషేక అర్చనములు జరిగిన తర్వాత ఈ ఉత్సవమూర్తులకి నీరాజన మంత్రపుష్పాలు జరిగినవి. ఈ మహత్తర కార్యక్రమానికి కైంకర్యపరులు ఎన్నో సంవత్సరాలుగా గత 60 సంవత్సరాలు పైబడి ఉన్నవాళ్ళు కైంకర్యపరులు లేటు శ్రీ జంజనం లక్ష్మీనారాయణ గారి యొక్క జ్ఞాపకార్థం వారి కుమారులు శ్రీ జంజనం నాగేంద్రరావు గారు, శ్రీమతి విజయలక్ష్మి గారి దంపతులు, అలాగే జంజనం శ్రీనివాసరావు గారు మరియు కీర్తిశేషులు జంజనం నాగేశ్వరరావు గారు, మస్తాన్ గారు యొక్క కైంకర్యంతో ఈ పూజా మహోత్సవం జరుగుతుంది. ఈ కైంకర్యానికి అర్చన విధానంగా ప్రధాన అర్చకులైన మహేష్ కుమార్ శర్మగా, శ్యామసుందర శాస్త్రి బ్రహ్మత్వంగా, అలాగే మన యొక్క కార్యనిర్వహణాధికారైన జేవి నారాయణరావు గారి యొక్క సమక్షంలో మా యొక్క మాజీ చైర్మన్ గారు దేవస్థానం వైనారు భోగి కోటేశ్వరరావు గారు, వాకా మంగారావు గారు, అలాగే మన యొక్క చిన్నం భాను మల్లేశ్వరరావు గారు, అనేక తదితరులు ఈ జొన్నాదుల కోటేశ్వరరావు గారు దంపతులు భక్తుల సమక్షంలో ఎంతో వైభవపేతంగా జరిగింది. ఈ మహాశివరాత్రి అందరూ వీక్షించి ప్రతి నిత్యము చక్కగా ఉదయం బలిహారణతో సహా ఉదయం సాయంత్రం స్వామివారికి గ్రామోత్సవం ఊరేగింపు జరుగుతుంది. ఈ మహత్తర కార్యక్రమానికి మహాశివరాత్రి లింగోద్భవ కాలంలో 12 గంటల నుండి 1 గంట మధ్యలో స్వామివారి విశ్వశాంతి శివపార్వతుల కళ్యాణ మహోత్సవము, లింగోద్భవ అభిషేకాలు ఎంతో అద్భుతంగా జరుగుతుంది. అలాగే శివరాత్రి మరుసటి రోజు 27వ తేదీ నాడు మధ్యాహ్నం 3 గంటల నుండి స్వామివారికి దివ్య రథోత్సవం జరుగుతుంది. అందరూ వీక్షించి పాల్గొని ఆ భగవంతుడి యొక్క కృపాకటాక్షాలు పొందాలని కోరుకుంటూ.
శుభాకాంక్షలతో ఈరోజు పెళ్లి కుమారుడి కార్యక్రమం రంగరంగ వైభవంగా జరిగినది. ఇది గత 50 సంవత్సరాల నుంచి ఇలాగే చేసుకుంటా స్వామివారికి వంశపారంగా జరుపుకుంటున్నాము. అది ఇక్కడ ఉన్న పెద్దలకి అందరికీ ధన్యవాదములు.
ఓం నమ శివాయ. శ్రీ గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామి దేవస్థానం, mangalagiri. 2025 సంవత్సరం మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు 18/2/2025 ఉదయం 11 గంటలకు శ్రీ స్వామివారికి పెళ్లి కుమారుని చేయుట, అలాగే సాయంత్రం గ్రామోత్సవం. ఈ 18/2/25 నుండి 27/2/25 వరకు ప్రతిరోజు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నవి. 26వ తారీఖు నాడు శ్రీ స్వామివారి కళ్యాణోత్సవం జరుగుతున్నది. అలాగే 27వ తారీఖు నాడు శ్రీ దివ్య రథోత్సవం కార్యక్రమం కూడా జరుగుతున్నది. ఈ యొక్క బ్రహ్మోత్సవాలకు భక్తులకు నీటి వసతి, క్యూ లైన్లు, స్వామివారి లైటింగు అన్నీ కూడా భక్తులకు వసతిగా ఏర్పాటు చేయటం జరిగినది. కావున భక్తులందరూ కూడా ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొని శ్రీ స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.
గత రాత్రి స్వామివార్ల గ్రామోత్సవం జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో హాజరై స్వామివార్లను దర్శించుకున్నారు. ఈవో జేవి నారాయణ పర్యవేక్షించారు. ఉత్సవ విశిష్టతను అర్చక స్వామి వివరించారు.
గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో అదేవిధంగా మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు చలవచప్ర వాహనంపై మొదటి రోజు గ్రామోత్సవం, ఉదయం పూట పెళ్లి కుమారుడు మహత్తర ఉత్సవం శ్రీ జంజన నాగేంద్రం గారి యొక్క కుటుంబ సభ్యులు, అదేవిధంగా సాయంత్రం పూట గ్రామోత్సవం శ్రీ జక్కా వెంకట గోపాలరావు గారు, అదేవిధంగా అంబటి విశ్వేశ్వరరావు గారు కుటుంబ సభ్యులందరూ కూడా వచ్చి ఉదయాన్నే ప్రాతకాల అభిషేక అర్చనాది కార్యక్రమాలు చేసి ఇప్పుడు కైంకర్యోత్సవం గ్రామోత్సవంలో పాల్గొని ఉన్నారు. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా పరమశివుని యొక్క అనుగ్రహాలు కలగాలని, అదేవిధంగా ఈ మహత్తర కార్యక్రమాలని దగ్గరుండి పర్యవేక్షిస్తున్న శ్రీ కార్యనిర్వహణాధికారి గారు శ్రీ జేవి నారాయణ గారు, అలాగే మాకెంతో సహాయ సహకారాలు అందిస్తున్న ఈ పూల డెకరేషన్కి భోగి కోటేశ్వరరావు గారు, నిత్యప్రసాద సాయంత్రం వితరణ వల్లంశెట్టి విజయ్ గారు, మా మహత్తర కార్యక్రమంలో వెంకటబాబురావు గారు, వాకా మంగారావు గారు వీళ్ళందరూ సహాయ సహకారాలు అందిస్తున్నారండి. ఓం నమః శివాయ.
mangalagiri శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యాన మహాశివరాత్రి సందర్భంగా ఈ నెల 23న నిర్వహించే శ్రీశైల మల్లన్న తలపాగా గ్రామోత్సవంకు సంబంధించిన ఆహ్వాన పత్రికలు ఆవిష్కరించారు. ఈవో జేవి నారాయణ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మాజీ ట్రస్ట్ బోర్డు చైర్మన్లు భోగి కోటేశ్వరరావు, వాకా మంగారావు, పూజారి మహేష్ కుమార్ శర్మ, సంఘం నాయకులు బల్లా వెంకటరమణ, అల్లక నమశివాయ, కుసనం కోటనాగమల్లేశ్వరరావు, మెతిక వీరవెంకట సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
శ్రీ దేవాంగులు శ్రీశైలం మల్లన్న తలపాగా గ్రామోత్సవం చేయడం అనేది ప్రతి ఏటా ఆనవాయితీగా ఉన్నది. mangalagiri అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో 23/2024 ఫిబ్రవరిలో దేవాంగులు ఎంతో నియమ నిష్ఠలతో ఉపవాస దీక్షలతో మల్లన్న తగబాగా దిగంబర దోషాలను నివారించుటకై అలంకరించినటువంటి తలపాగా. ఇది మహాశివరాత్రి అర్ధరాత్రి లింగోద్భవ సమయములో మాత్రమే శ్రీశైల శిఖరములో నవనందులను అలంకరించినటువంటి ఈ శ్రీశైల మల్లన్న తలపాగా ఉదయం 6 గంటల నుంచే mangalagiriలో విచ్చేసి ఉన్న రెండు వైష్ణవాలయాల గల మధ్య శివాలయంలో శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానం నందు విశేషమైనటువంటి పూజలన్నీ కూడా నిర్వహించుకుని ప్రజల యొక్క సందర్శనార్థం ఉంచి అనంతరం mangalagiri పట్టణములో పురవీధుల్లో శివనామస్మరణతో భక్తులు తలపైకి ఎత్తుకొని గ్రామోత్సవం జరపబడును. కావున భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ మహత్తర యజ్ఞాన్ని కృపకు పాత్రులు కావలసిందిగా మనవి. అధ్యక్షులు శ్రీ భట్టు బల్లా వెంకటరమణ గారు, అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం వారు, పాలకవర్గం వారు మరియు కార్యవర్గ సభ్యులు. ఈ యొక్క మహత్తర కార్యక్రమం లగ్నపత్రిక ఈరోజు విశేషంగా ఈ దేవా సంఘం వారు వచ్చి మా ఈవో గారైనటువంటి జేవి నారాయణ గారి యొక్క కరతాళములతో చక్కగా వాటిని ఓపెనింగ్ చేసినారు.
ప్రతి ఏటా మరి తలబాగా కార్యక్రమం ఉంటుంది. నవనందులకు తలబాగా కట్టే కార్యక్రమం దేవాంగ జాతికి ఆ దేవుడు ఇచ్చిన పెద్ద వరంగా భావిస్తూ మరి 365 రోజులు కూడా ప్రతిరోజు కూడా ఒక మూర చెప్పున్న ఉపవాస దీక్షతో నేసినటువంటి తలపాగాని ఈ నెల 23వ తేదీ భక్తుల సందర్శనార్థం శ్రీశైలం తీసుకువెళ్తూ మన mangalagiriలో ఉన్నటువంటి శ్రీ మల్లేశ్వర భ్రమరాంబ మల్లేశ్వర స్వామి శివాలయంలో ఉంచబడుతుంది. కావున mangalagiriలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా 23వ తేదీ ఉదయం 7 గంటలకంతా కూడా మరి ఈ యొక్క శివాలయ ప్రాంగణం చేరుకొని తలపాగాని అందరూ కూడా కనులారా వీక్షించి మరి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం తరపున మీ అందరికీ ఆహ్వానం పలుకుతూ.